నాగేంద్ర సన్మాన పత్రం ఫ్రమ్ డైరెక్టర్స్ అసోసియేషన్ ఈ సన్మాన పత్రాన్ని నాగేంద్ర గారు అల్లు అర్జున్ సినీ ప్రయాణం రెండు దశాబ్దాలు అయితేనే ప్రతి అడుగు పిడుగులా పేలి ప్రతిసారి అలవోకగా అప్రయత్నంగా సినీ పరిశ్రమ దద్దరిల్లింది అల్లు అర్జున్ నిశ్శబ్ద తరంగం కాదు కని కనిపించకుండా విని వినిపించకుండా మందిలో కలిసిపోవడానికి శ్వాసించే రంగుల వినూత్న పాత్రలతో సినీ విశ్వాంతర్గోళాన్ని కులిపి కులిపి కుమ్మేసిన విస్ఫారిత విప్లవ అణు విచ్ఛేదనం అల్లు అర్జున్ అంటే మరో మహాయుగానికి వేకువ తొలి విశృంఖల విశ్వబిహింగల్లా వేహరిస్తున్న తెలుగు సినిమా విన్యాసానికి జాతీయ స్థాయిలో తానొక అపూర్వమైన మేలుకొలుపు అసూయాత్రస్థమైన పోటీల వైకుంఠపాళిలో ఏ మించిన అల్లు అర్జున్ అధిరోహణలో కాలు అడ్డు పెట్టలేకపోయింది అవ లీలగా శిఖర స్థాయికి సహించి పరిచయం అర్జునుని ఏ పాజు సినీ కథానాయక ప్రవాసంలో తెలుగు సినీ ప్రస్థానంలో ప్రతి మలుపు ఎదురు గెలిపై అల్లు అర్జున్ నట జీవిత సంగ్రామాన్ని సౌరంభాల సంబరంలా అనంత కీర్తి చంద్రికల అంతులేని నీలాంబరంలా అలంకరించింది ఆనాటి గంగో మాలికా గుచ్చాలను అందుకున్న అల్లు అర్జున్ జీవితంలో ఆర్య చిత్రం సరికొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించింది అతని అణు అణువులోను మొనదేరిన విచ్చు కత్తులను ఒక్కసారిగా తెరలేపింది ఆ తల తల కత్తులే సహస్ర కిరణాలై ప్రచండ భావని అమృతి చరణాలై అల్లు అర్జున్ మార్గంలో నిరంతరం విజయ స్థూపాల శిలాపలకాలను ప్రతిష్ఠించింది అల్లు అర్జున్ మసక మసక వెలుగు కాదు అతడు ఒక శివమెత్తిన మహోజ్వల మహోదయం శివశక్తిన సంచలనాల సూర్యోదయం అభిమానుల సంతోహాల సహృదయాలలో నిత్య పున్నముల సరిచంద్రోదయం కథ వరకే జల సుమ కథను తొక్కేడా సరే సరే జాగృత జాతీయ దృశ్యమాన అరివీర తెరకర్గం ఆచ్ఛాదన లేని అభ్యుదయ అభినవ అభినయ వేదం సన్ ఆఫ్ మాతృమూర్తి అన్న సన్ ఆఫ్ అరవిందు లాగే బాధ్యతలను భుజాలకెత్తుకున్న వంశోద్ధరకు ఆర్యుడుగా అవతరించిన కోటి సార్లు సూర్య సమానులు శ్రీమన్ మహావిష్ణువుకే అలవైకుంఠపురంలో నివాసం అనుకుంటే దేవేంద్రుడి అర్ధ సింహాసనాన్ని అధిష్ఠించి విధి అన్న అలవైకుంఠపురంలో నారాయణుడి సరస్సున నడుడై ప్రకాశించి ప్రభాసించి తెలుగు సినిమా పరిశ్రమకే కలికి తురాయి విజయాన్ని కట్టబెట్టిన విజయార్జున వీరుడు మన అల్లు అర్జున్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ అలాగే అర్జున్ గారి వేదికగా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము